సండే వచ్చింది కానీ చికెన్ లేదు.
మటన్ రేట్లు మండిపోతున్నాయి.
అందుకే సాంబార్ వేసుకుని తింటున్నా. అందుకే సాంబార్ వేసుకుని తింటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం గుమగుమలాడే తెలుగువారి సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, పదండి. ముందుగా ఒక పావు కేజీ కందిపప్పు తీసుకుని అందులో నీళ్లు పోసి చక్కగా శుభ్రం చేసుకుని ఒక కుక్కర్లో పెట్టుకుందాం. పావు కేజీ కందిపప్పుకు 2 గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లో ఉడికిద్దాం. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని అందులో గ్లాస్ నీళ్లు పోసి నానబెడదాం. ఇప్పుడు మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక పెద్ద కుక్కర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి కుక్కర్ వేడెక్కాక ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ పోసి అందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. వేగిపోయినాక ముందుగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కోటి ఒక్కోటి కుక్కర్లో వేసుకుందాం. నూనెలో చక్కగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కాసేపు మగ్గనిద్దాం. ఆయిల్లో చక్కగా కాసేపు మగ్గితే ఎంతో ముక్క టేస్ట్గా ఉంటుంది. 2 నిమిషాల తర్వాత చక్కగా ఈ ముక్కలను ఒకసారి తిప్పి పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి వెజిటేబుల్స్ని మగ్గనిద్దాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. మనం వేసే ఉప్పు కానీ సాల్ట్ కానీ పర్ఫెక్ట్ టైంలో వేసుకుంటే సాంబార్ ఎంతో టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, సాంబార్ పౌడర్ ఒక ప్యాకెట్ 5 రూపాయల ప్యాకెట్ ఒకటి వేసుకుందాం ముందుగా. తర్వాత ఒక స్పూను కారం వేసుకుని తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుని ఒకసారి తిప్పి పక్కన పెట్టి మళ్ళీ 2 నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టుకుని. మూత పెట్టుకుని 2 నిమిషాల తర్వాత ఇలా చక్కగా వేగిపోయినాయి వెజిటేబుల్స్. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయి. అయితే సాంబార్ అంటేనే కరివేపాకు వేసేద్దాం. మనం ఉడకబెట్టుకున్న పప్పుని ఇలా మెత్తగా మిక్సీలో రుబ్బుకుని వెజిటేబుల్లో కాసేపు పప్పుని మగ్గనిద్దాం. తర్వాత మెత్తగా పిసికి ఆ చింతపండు పులుసును పప్పులో పోసుకుందాం. మనం పావు కేజీ పప్పు తీసుకున్నాం కాబట్టి 2 లీటర్ల వరకు నీళ్లు పోసుకోవచ్చు. వేయాల్సిన దినుసులన్నీ మొత్తం వేసినాక మాత్రమే బెల్లం వేసుకోవాలి. ఓ చిన్న ముక్క బెల్లం వేసుకున్న తర్వాత కాసేపు ఉడకనిద్దాం. సాంబార్ తిరగమూత కోసం కొంచెం తిరగమూత దినుసులు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి కూడా వేసుకుని చక్కగా మనం ఎక్కువ కరివేపాకు వేసుకుంటే ఎంతో బాగుంటుంది సాంబార్. ఇలా చిటపటలాడినాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని చక్కగా 2 నిమిషాల్లో సాంబార్ అయిపోతున్నప్పుడు తిరగమూత వేసుకుని ఆ తిరగమూతని మనం సాంబార్లో వేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చి సాంబార్ దించే ముందు ఇంకొక 5 రూపాయలు సాంబార్ పొడి వేసుకుంటే వేడి వేడి సాంబార్ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తి వరకు చూసినందుకు ధన్యవాదాలు.